హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు శ్రీరామనవమి కదండి. శ్రీరామనవమి పూజ కోసం ఈ రోజు నుండే ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాను. అంత గ్రాండ్గా కాకపోయినా నాకు నచ్చినట్టు సరదాగా పూజ అయితే చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇక ఈరోజు మార్నింగే లేచి తలస్నానం అది చేసేసి దేవుడి గది అయితే ఒకసారి క్లీన్ చేస్తున్నానండి. మొన్ననే డీప్ క్లీన్ చేశాను కాబట్టి ఇప్పుడు డీప్ క్లీన్ ఏమీ చేయట్లేదండి. మొన్న ఉగాదికే దేవుడి గది మొత్తం కూడా డీప్ క్లీన్ చేశాను. ఇప్పుడు అంత డీప్ క్లీన్ చేయట్లేదు కానీ క్లీన్ చేస్తున్నాను అనమాట. ముందు దేవుడి దగ్గర ఉన్నటువంటి సామాన్ అంతా కూడా తీసేసి తోమేసుకొని బొట్లు పెట్టుకుందాము అని చెప్పేసి అనుకున్నానండి. అలానే సామాన్ అంతా శుభ్రంగా తోమేసి ఇంకా తుడుస్తున్నానండి. ఇప్పుడు తుడిచేసి నీట్గా బొట్లు అయితే పెట్టుకుంటాను. శ్రీరామనవమి అంటేనే సీతారాముల కళ్యాణం కదండి. ఊర్లో అయితే ప్రతి రామాలయంలో కూడా సీతారాముల కళ్యాణం చాలా బాగా చేస్తారండి. ఇంచుమించు మధ్యాహ్నం పన్నెండు అయ్యేసరికి కళ్యాణం అయిపోతుంది. మేమైతే చక్కగా శ్రీరామనవమి ఉదయాన్నే మంచిగా తలస్నానాలు చేసేసి కొత్త బట్టలు కట్టుకుని టెంపుల్కి అయితే వెళ్తామండి. రామాలయానికి అయితే వెళ్తాము. చిన్నప్పటి నుంచి ఇంక ఇదే జరుగుతూ ఉంది. అక్కడ అమ్మవారి స్వామివారి కళ్యాణం అయితే చూసి తలంబ్రాలు మనకి అక్షంతల రూపంలో తలపైన ధరించమని ఇస్తారు కదండి, వాటిని తీసుకుని అలానే అమ్మ చిన్న చిన్న క్యారేజీలు ఇచ్చేదండి. ఆ క్యారేజీ పట్టుకుని వెళ్ళి గుళ్ళో పానకం పోసేవారు. ఆ పానకాన్ని ఇంటికి తెచ్చేవాళ్ళం అనమాట. గుళ్ళో మేము ఆల్రెడీ రెండు మూడు సార్లు పానకం తాగేసేవాళ్ళం అప్పటికే. భలే ఉండేదండి ఆ పానకం. పచ్చకర్పూరం, బెల్లం, తులసి దళాలు, మిరియాలు, యాలకులు అన్నీ కలిపి వేస్తారు కదా, భలే ఉండేది. అందులోకి వేసవకాలం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందేమో, చల్లదనానికి ఐస్ ముక్కలు కూడా వేసి ఇచ్చేవారు కదండి. అప్పట్లో ఆ పానకం ఎందుకో భలే టేస్ట్ అనిపించేది. ఇప్పుడు పిల్లలు ఎవరూ కూడా అంత ఎక్కువగా తాగట్లేదు. తాగినా ఏదో అర గ్లాసు పావు గ్లాసు అన్నట్టే తాగుతున్నారు. మా చిన్నప్పుడైతే భలే రుచిగా ఉండేది. రెండు మూడు గ్లాసులైనా తాగేవాళ్ళము. ఇంటికి కూడా తెచ్చుకునేవాళ్ళమండి, లోటాలు క్యాన్లు పట్టుకుని వెళ్ళి. అలానే వడపప్పు చలివిడి పెట్టేవారు, దాన్ని తింటూ వచ్చేవాళ్ళం అనమాట ఇంటికి. సరే, ఇప్పుడు నేనైతే గంధంలో కొంచెం పసుపు, పచ్చకర్పూరం, జవ్వాది ఇవన్నీ వేసుకుని చక్కగా గంధాన్ని కలుపుకుంటున్నానండి బొట్లు పెట్టడం కోసం. ఈ పచ్చకర్పూరం జవ్వాది కూడా భలే మంచి సువాసనతో ఉంటాయి. దేవుడి గదిలోకి రాగానే భలే హాయిగా అనిపిస్తుందండి ఆ పచ్చకర్పూరం అలానే జవ్వాది స్మెల్ అనమాట.
అదేంటోనండి మరి ఈ చెంబులు అలానే నా దగ్గర ఇంకొక రెండు మూడు రాగి పాత్రలు ఉన్నాయండి. అవి అవి ఎప్పటి నుండో వాడడం వలనో లేదా ప్రతిరోజు వాటర్తో ఉండడం వలన తెలియదు కానీ కొంచెం లోపల వైపు గ్రీన్ కలర్లో అయిపోతున్నాయి. ఎన్నిసార్లు క్లీన్ చేసినా అసలు ఆ గ్రీన్ కలర్ అనేది వదలట్లేదండి. దీనికి మీ దగ్గర ఏమైనా టిప్స్ ఉంటే నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఇలా నా దగ్గర ఉన్న అన్ని సామాన్కి కూడా చక్కగా ఇలా గంధంతో కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఒకసారి ఈ వీటన్నిటికీ బొట్లు పెట్టిన తర్వాత చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఎప్పటి నుంచో కూడా సీతారాముల కళ్యాణం పీటల మీద కూర్చొని చేయించుకోవాలని ఆశగా ఉందండి. కానీ మనం అనుకుంటే అవ్వదు కదా, దానికి ఆ శ్రీరాముల వారి అనుగ్రహం కావాలి కదండి. మరి ఆ రాముల వారు ఎప్పుడు అనుగ్రహం కలిగిస్తారో తెలియదు కానీ నాకు కనుక ఆ శ్రీరాముల వారు ఒక చిన్న అనుగ్రహాన్ని కనుక కలిగిస్తే ఖచ్చితంగా నేను మా హస్బెండు పీటల మీద కూర్చొని ఆ సీతారాముల వారికి కళ్యాణం జరిపిందాము అని చెప్పేసి అనుకుంటున్నామండి. పెళ్ళి అయిన దగ్గర నుంచి కూడా చాలామంది పీటల మీద కూర్చొని కళ్యాణం చేస్తూ ఉంటే మనసులో అనిపిస్తూ ఉంటుందండి, ఎప్పుడు అవకాశం వస్తుందా నాకు అని చెప్పేసి. కానీ ఇప్పటి వరకు అయితే రాలేదండి. మరి ఆ రాముల వారి అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందో ఏమో తెలియదు. ఆ అనుగ్రహం ఉందో లేదో తెలియదు కానీ సీతారాములకి ఇంట్లో అయితే చక్కగా పూజించుకునే అనుగ్రహం అయితే ఉంది కాబట్టి రేపటి కోసం ఈ విధంగా ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు ఇంట్లో చాలా పని ఉందండి. కిచెన్లో అసలు ఏ మాత్రమూ క్లీన్ చేయలేదు. రాత్ర ఇంటికి బంధువులు వచ్చారండి, దాని వలన కొంచెం వంట ఎక్కువ చేయాల్సి వచ్చింది. కిచెన్లో అంట్లు అవి చాలా ఉన్నాయండి. ముందు దేవుడి దగ్గర క్లీన్ చేసేసుకున్న తర్వాత అప్పుడు అవి క్లీన్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇక సామాన్ అన్నిటికీ కూడా చక్కగా బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. కనీసం ఇలా ఇంట్లో పూజ చేసుకోవడానికైనా అవకాశం దొరికినందుకు ఒక విధంగా హ్యాపీగానే ఉందండి. ఎందుకంటే ఆడవాళ్ళకి ప్రతి నెల కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదండి. ఈ నెలలో నాకు ఆ ఇబ్బంది లేదండి, ఆ ఇబ్బంది ఆల్రెడీ అయిపోయింది. అందుకని పూజించుకునే అవకాశం దొరికినందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఇలా చిన్న చిన్న వాటికి ఎక్కువగా ఆనందపడిపోతూ ఉంటానన్నమాట. నేనేంటోనండి ఇలా చిన్న చిన్న విషయాలకు కూడా చాలా ఆనందపడిపోతానండి. ఈ పువ్వులను చూసి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా పువ్వులు వస్తున్నాయి అని చెప్పేసి. అందులో కొన్ని రాముల వారికి దండగుచ్చి వేద్దాము అని చెప్పేసి అనుకుని కొన్ని మాత్రమే ఈరోజు అలంకరించుకున్నానండి. అసలు దండ గుచ్చితే ఎలా ఉంటుందో ఏంటో చూడాలి, సాయంత్రం గుచ్చుదాం అనుకుంటున్నానండి దండ. ఇక ఈరోజు ప్రసాదం ప్రస్తుతానికి చిప్స్ అయితే పెట్టేశానండి. ఫ్రూట్స్ అన్నీ అయిపోయాయి, తెచ్చుకోవాలి. పూజ గది క్లీన్ చేసేసుకుని పూజ పూజ అయితే చక్కగా మనశ్శాంతిగా అయితే చేసేసుకున్నానండి. అలానే ఉదయాన్నే ఇల్లు అది చిమ్మేసి మాపు అది వేసేసానండి. ఇంక అస్తమానం అదే చూపిస్తున్నాను కదా అని చెప్పేసి దాన్ని అయితే షూట్ చేయలేదు. అలానే ఇంటి చుట్టూతా ఉన్నటువంటి గచ్చులను కూడా కడిగేశాను. అదేనండి వరండా, మెట్లు ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసి నీట్గా అయితే ఉంచుకున్నానండి. ఇక బట్టలు అయితే చూడండి, రెండు రోజులు బట్టలు అయితే మడత పెట్టలేకపోయేసరికి ఈ కుర్చీలో బట్టలు, ఆ కుర్చీలో బట్టలు.
ఇవి కానీ తీయకపోతే ఇంకొక రెండు రోజులైనా అలాగే ఉంటాయండి. ముందైతే కిచెన్ క్లీన్ చేద్దామని కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఎందుకంటే కిచెన్ చూడగానే చాలా భయం వేసింది. ఈరోజు హాలిడే కావడంతో నిన్న నైటు కిచెన్ క్లీన్ చేయలేదండి. అలానే బియ్యం బస్తా ఒకటి తీసుకొచ్చారు. నిన్న ఇడ్లీ వేసినవి కూడా నానబెట్టలేదండి. అంత బద్ధకంగా ఉంది నిన్న సాయంత్రం అయితేనే. బద్ధకం అని ఏమీ కాదు, కానీ ఇంటికి బంధువులు వచ్చారు కాబట్టి వాళ్ళతో మాట్లాడడానికి సరిపోయిందనమాట. ఇక గిన్నెలన్నింటినీ కూడా షింక్లో వేసేసుకుని ముందు గిన్నెలు నానబెట్టేసుకుని కౌంటర్ టాపు, స్టవ్ అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు గిన్నెలు తోందాము అనుకుంటున్నాను. ఈలోపు నాన ఉంటాయి కదండి, అందుకని నేను గిన్నెలేమీ ముందుగా క్లీన్ చేసేసి వీడియో అయితే షూట్ చేయట్లేదండి. న్యాచురల్గా ఎలా ఉండేది అలాగే చూపిద్దాము అనే ఉద్దేశంతో న్యాచురల్గానే వీడియో షూట్ చేస్తున్నాను. ముందు స్టాండ్లో ఉన్నటువంటి గిన్నెలన్నీ కూడా సర్దేసుకుంటున్నానండి. ఇక ఆ తర్వాత సింక్లో వేసినటువంటి గిన్నెలన్నీ కూడా నానబెట్టుకుంటున్నాను. ఈ గిన్నెలు నానేలోపు వాషింగ్ మిషన్లో బట్టలు అవి వేసేసి కౌంటర్ టాప్ అది క్లీన్ చేసేసి స్టవ్ అది శుభ్రంగా తుడిచేసి అప్పుడు ఇవి నాని ఉంటాయి కదండి, అప్పుడు వీటిని క్లీన్ చేద్దాము అనుకుంటున్నానండి. చాలా అంట్లు ఉన్నాయండి, ఏకంగా షింకుడు అంట్లు ఉన్నాయి. నిన్న ఒక్కరోజు నైట్ తోమలేకపోయేసరికి ఇన్ని అంట్లు అయితే అయిపోయాయి. అంటే ఉదయం టిఫిన్ కూడా కలిపి ఉన్నాయండి. ఈరోజు మార్నింగే బంధువులు వెళ్ళారండి, వాళ్ళకి టిఫిన్ వేసి ఇవ్వాలి కాబట్టి టిఫిన్ వేసేసిన తర్వాత వచ్చినటువంటి అంట్లు. ఇక కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నానండి. ముందు పొడిగుడ్డతో తుడుస్తున్నాను, ఆ తర్వాత తడికిలా తుడుచుకుని తుడుస్తాను అనమాట. ఎందుకంటే చట్నీలు అవి చేశాం కదా, ఈరోజు నువ్వులు పల్లీలు కలిపి చట్నీ చేశానండి. అవన్నీ కొంచెం చిందరవందరగా ఉన్నాయి, అందుకని మొత్తం ముందు అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు తడికిలా తుడుచుకుని తుడుస్తానమాట. ఇలా అనుకోకుండా బంధువులు వచ్చారు అని చెప్పేసి కూడా బెంబేలు ఎత్తుకోని అవసరం లేదండి. ఏదైనా సరే మన కిచెన్లో ఉండే వస్తువులతో చాలా ఈజీగా వంట చేసి పెట్టేయచ్చు. అలానే మనం వేసుకున్న బడ్జెట్ ప్లాన్తో అత్యవసరానికని చెప్పి తీస్తాం కదండి, ఆ మనీని చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దేనికి కంగారు పడకుండా నిదానంగా ఒక రెండు నిమిషాలు ఆలోచించగలిగితే కాస్త పని అవుతుందండి, అంతే. మనం అనుకున్న బడ్జెట్లో చక్కగా ఇంటినైతే మెయింటైన్ చేయొచ్చు. ఇక ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్న క్లాత్ ఉంది కదండి, అది టిష్యూ రోల్లోదండి, కాటన్ క్లాత్ అనుకుంటా. టూ మంత్స్ బ్యాక్ మీషోలో ఆర్డర్ అయితే పెట్టామండి. వెట్ వైప్స్ వాడేవాళ్ళము. అది ఒక పది రోజులు పదిహేను రోజులకి ఏమవుతుందంటే జిడ్డు పట్టేసి ఇక పట్టుకునేసరికి చాలా జిడ్డుగా అది ఒక రకంగా అయిపోతుంది. ఇదైతే బాగుందండి. ఇంకొంచెం చూడండి, ఇది ఆల్రెడీ పది రోజులది, అంటే పది రోజుల క్రితం తీసానండి ఇది. ఎక్కడైనా ఏమైనా వలిగితే ఈజీగా క్లీన్ అవుతుంది కదా అని చెప్పి తీసాను, కానీ తర్వాత అసలు బాగుండట్లేదండి. అందుకని ఇది మీషోలో అయితే ఆర్డర్ పెట్టానండి. దీని కాస్ట్ అంతగా గుర్తులేదు, ఎందుకంటే రెండు నెలలు అయిపోతుందండి ఇది పెట్టి. నూట యాభై రూపాయలు రెండు వందల లోపేనండి, కానీ చాలా బాగా యూజ్ అవుతుంది.
మళ్ళీ వాషబుల్ కాబట్టి చక్కగా ఉతికేసి ఆరేసుకుంటే మళ్ళీ వాటిని వాడుకోవచ్చు. రెండు రోల్స్ తీసుకున్నానండి. ఒకటేమో దేవుడి గదిలో పెట్టాను, ఇంకొకటేమో కిచెన్లో పెట్టుకున్నాను అనమాట. రెండు కలిపి రెండు వందల లోపేనండి కాస్ట్ అయితేనే. అలానే బయటికి వెళ్ళి రేపటికి ఏమేమి వస్తువులు కావాలి అని చెప్పేసి అవన్నీ కూడా తెచ్చుకున్నానండి. వెళ్ళి బెల్లం అయితే తెచ్చుకోలేదండి, మొన్నే ఊరు నుండి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను కదా, దానినే ముక్కల కింద కొట్టి డబ్బాలు అయితే స్టోర్ చేశాను. మొన్న ఉగాది పచ్చడిలో కూడా ఈ బెల్లమే వేసానండి. అలాగే రేపు పానకానికి కూడా ఈ బెల్లాన్ని వాడతాను. ఇక బయటికి వెళ్ళి వచ్చామండి. బయటికి వెళ్ళి వచ్చి ఏమేమి వస్తువులు తెచ్చానో ఒకసారి చూపిస్తున్నాను. పువ్వులండి, రేపటి కోసం పువ్వులు తెచ్చాను. ఆల్రెడీ ఇంట్లో చాలా పువ్వులే పూస్తున్నాయండి. వాటితో పాటు వీటితో కూడా అలంకరిందాము స్వామివారిని అని చెప్పేసి గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు తెచ్చానండి. ఈ ప్యాకెట్ కాస్ట్ వచ్చేసి మామూలుగా రెగ్యులర్గా అయితే ముప్పై రూపాయలండి. కానీ రేపు శ్రీరామనవమి కాబట్టి ఇంకా ఉదయాన్నే వెళ్ళాను కాబట్టి నలభై రూపాయలకి వచ్చిందండి. అదే ఏ సాయంత్రం వెళ్ళుంటే ఖచ్చితంగా ఈ ప్యాకెట్ యాభై రూపాయలు అయితే తీసుకుంటారు. ఈ కవర్డ్ ప్యాకెట్ పూలు నలభై రూపాయలు అనమాట. ఇందులో చామంతులు, చిన్న చిన్న గులాబీ పూలు ఉన్నాయండి. అలానే మల్లెపువ్వు దండలు కూడా తీసుకున్నానండి. ఇప్పుడు సీజన్ కావడంతో మల్లెపూలు తక్కువ రేటుకే దొరుకుతాయండి. మాకు ఇక్కడైతే మూర పది రూపాయలే తీసుకుంటారు. మొన్న ఉగాది రోజు తీసుకుందామంటే మూర ముప్పై రూపాయలు చెప్పారండి, ఇంకా తీసుకోలేదు. ఇప్పుడు కూడా పదిహేను రూపాయలు చెప్పారు, కానీ పది రూపాయలకి ఇప్పుడైతే ఇచ్చారండి. అదే సాయంత్రం అయితే ఇవ్వరు, ఎందుకంటే రేపు నవమి కాబట్టి అలంకరణకి గట్రా తీసుకుంటారు కదండి, అందుకని ఇవ్వరనమాట. నేను మల్లెపూల్ని ఇలా బాక్స్లో అంటే విడిగా వేరొక డబ్బాలో పెడతానండి. దానివలన ఫ్రిడ్జ్ అంతా మల్లెపూల వాసన రాకుండా ఉంటుంది. అలా కవర్తోనే పెట్టేస్తే కనుక ఫ్రిడ్జ్ అంతా మల్లెపూల వాసన వచ్చేస్తుందండి. మిగిలిన వస్తువులు కూడా మల్లెపూల స్మెల్ వచ్చేస్తాయి. కాబట్టి ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి చక్కగా మల్లెపూల స్మెల్ అనేది మిగతా వాటికి పట్టకుండా మనకి మల్లెపూలు కూడా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. పూజ టైంకి మనం అలంకరించుకోవడానికైనా, తలలో పెట్టుకోవడానికైనా, దేనికైనా ఫ్రెష్గా ఉంటాయండి. అలానే వచ్చేటప్పుడు ఫ్రూట్స్ దగ్గర ఆగామండి. మామూలు అరటిపళ్ళు తీసుకుందాము దేవుడికి పెట్టడానికి నైవేద్యానికి అని చెప్పేసి. అలానే సపోటాలు కనిపించాయి. సపోటాలు కనిపించేసరికి ఇకైతే మనసు ఒప్పుకోదండి, కంపల్సరీ తీసుకోవాల్సిందే. అందులోకి ఇవి పాల సపోటాలండి. వేసవికాలం సీజన్ కాబట్టి ఇవి దొరుకుతాయి. రెండు కేజీల సపోటాలు వంద రూపాయలండి. అరటిపళ్ళు అరడజను ముప్పై రూపాయలు అన్నమాట. కొన్ని పసిరికాయలు అంటే ఇంకా ముగ్గులేని కాయలండి, కొన్ని ఏమో ముగ్గిన కాయలు తీసుకున్నానండి. అలాగే కర్బూజా పళ్ళు కూడా తీసుకున్నానండి. ఎలాగ వేసవికాలం కాబట్టి జ్యూస్కి బాగుంటాయి కదా. ఇవి నాలుగు కేజీలు వంద రూపాయలండి. మా సైడ్ అయితే అరటిపళ్ళు డజన్ లెక్కల్లోనే ఇచ్చేవారండి. మరి ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు కానీ పుచ్చకాయ అయితే కాయ పలంగా ఇస్తారండి.
నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అరటిపళ్ళు కూడా కేజీల లెక్కల్లోనే కొంటున్నాను. ఈ కర్బూజా పండుకి ఇదేదో అంటుకుని ఉందండి, మరి అది సున్నమో లేదంటే ఏమైనా కెమికలా నాకు అర్థం కాలేదు. సరేనండి, ప్రస్తుతానికి తెచ్చుకున్నవన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను. మామిడాకులు దొరకలేదండి, సాయంత్రం వెళ్తే ఉంటాయంట, చూడాలి. అదే పాత రెంట్ హౌస్ దగ్గర అయితే చెట్టు వేశానండి, భలే వచ్చింది. మామిడాకులకి నాకు అప్పుడు తడుముకోవాల్సిన అవసరం ఉండేది కాదండి. ప్రస్తుతానికి మేము ఉన్న చోట ఇంకా మామిడి చెట్టు అయితే వేయలేదు, అందుకని మామిడాకుల కోసం వెతుక్కోవాల్సి వస్తుందండి. అక్కడ అన్నీ కూడా ఇలాగా పుచ్చకాయ పుచ్చకాయలానా, లేదంటే అరటిపళ్ళు తీసుకుంటే డజన్ లెక్కన, సీతాఫలాలు తీసుకుంటే డజన్ లెక్కన, యాపిల్స్ తీసుకుంటే డజన్ లెక్కలా ఉండేవండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ కేజీల లెక్కలేనండి. ఈ కర్బూజాలు కేజీల లెక్కనే, అరటిపళ్ళు కేజీల లెక్కనే, సీతాఫలాలు కేజీల లెక్కనే, ఏదైనా కేజీల లెక్కనేనండి. మాకైతే అటు సైడు బుట్టలతో అమ్ముతారండి సీతాఫలాలు అయితేనే. పుచ్చకాయలు అయితే కాయపలంగా అమ్ముతారు. ఇక్కడ పుచ్చకాయ కూడా కేజీల లెక్కనే అమ్ముతున్నారండి. ఇక మధ్యాహ్నం వరకు నా పనులు అయితే ఇలా కొనసాగినవి. సాయంత్రానివి రేపు మార్నింగ్వి కలిపి రేపు అప్లోడ్ చేస్తానండి వీడియో. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.